ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగములను ఏలే తల్లి జగన్మాత అంటాం. ఆ జగన్మాత స్వరూపాలే మన గ్రామ దేవతలు. మనకు మొత్తం 108 మంది గ్రామ దేవతలు ఉన్నారని మన పెద్దలు మనకు తెలియజేశారు. అందులో ఒక దైవ స్వరూపం ఇప్పుడు మనం చెప్పుకోబోయే అమ్మవారు. మా ఊరి గ్రామదేవత అయిన శ్రీ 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 కుంచమాంబ అమ్మవారు గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. విశాఖపట్నం జిల్లా marripalem గ్రామం నందు వెలసిన అమ్మవారు శ్రీ kunchumamba ammavaru. ఈ అమ్మవారికి 150 సంవత్సరముల చరిత్ర ఉందని ఇక్కడ భక్తులు చెప్తారు. ఇక్కడి అమ్మవారిని ఈ గ్రామస్తులు ఇంటి ఇలవేల్పుగా కొలుస్తారు. అంతేకాకుండా పని మీద బయలుదేరిన అమ్మవారిని దర్శించి తమ యోగక్షేమాలు చూసుకోమని భావిస్తూ అమ్మవారిని స్మరించుకుంటారు. ఇంకా ఏ విధములైన శుభకార్యములైనా ముందుగా గ్రామదేవత అయిన శ్రీ కుంచమాంబ అమ్మవారిని స్మరించుకుంటూ ప్రారంభిస్తారు. అలాగే ఎటువంటి శారీరక, మానసిక మరియు ఆర్థిక సమస్యలు వచ్చినా అమ్మవారిని దర్శించి హృదయాంతరాల్లో నుంచి వస్తున్న బాధను అమ్మవారికి విన్నవించుకుంటారు. అలా విన్నవించుకుంటున్న ఎంతో మందికి స్వాంతన చేకూరునట్టు, సమస్యల నుండి తమను అమ్మవారు రక్షించినట్టు ఇక్కడి భక్తులు చెప్పుకుంటారు.
నమస్కారం అండి గురువు గారు.
Balaji electrical YouTube channel.
Channel నుంచి వచ్చాం. మన అమ్మవారి గురించి కొన్ని విషయాలు మీ ద్వారా తెలుసుకుందామని, మా ప్రేక్షకులకు కూడా తెలియచేద్దామని.
శుభం, మంచిదే. చెప్పు.
అంటే అమ్మవారి గురించి ఏమైనా చెప్తే మన ప్రేక్షకుల కోసం.
ఏముంది, ఆడ గ్రామ దేవత 108 రూపాయలు, ఇప్పుడు ఒక రూపం.
ఓకే.
అమ్మవారు కుంచుమాంబ నూకాల తల్లి ఇవన్నీ ఏంటంటే 108 రూపాయలు, ఇది ఒక రూపం అన్నమాట.
ఓకే.
ఇప్పుడు గ్రామ దేవత అనేది ఏంటంటే ముందు ఏ ఆలయంలో ఏ పని చేసుకున్నా సరే, ఇంటి దగ్గర ఏ కార్యక్రమం చేసుకున్నా ముందు ఆవిడ దర్శించిన తర్వాత మిగతా పనులు మనం చేసుకోవాలి.
ఓకే.
ముందు ఎందుకంటే శుభకార్యం, ఎందుకంటే ఏదైనా సరే ముందు గ్రామ దేవతను దర్శనం చేసుకున్న తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా సరే ముందు గ్రామ దేవతను దర్శనం చేసుకోవాలి.
ఓకే.
చేసుకున్న తర్వాత మిగతా ఆలయాలకు వెళ్ళటం మంచిది.
ఓకే. తర్వాత ఈ అమ్మవారు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
నేటిగా నేను 35 సంవత్సరాలు అయింది వచ్చి.
ఓకే.
అప్పటికి రెండు పూర్వం నుంచి అక్కడ మన పాత గుడి అక్కడ ఉండేది.
ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ 10 సంవత్సరాలు అయింది ఇక్కడ షిఫ్ట్ అయింది మాట.
ఓకే. అంటే అమ్మవారు 150 సంవత్సరాల చరిత్ర గలని మొన్న విన్నాను.
ఉన్నది ఉన్నది.
150 సంవత్సరాల నుంచి ఇక్కడే.
ఓకే. పండగ చేస్తారు కదా ప్రతి సంవత్సరం?
ఏప్రిల్లో చేస్తారు. 3వ తారీఖు వచ్చిన మంగళవారం కానీ చేస్తారు.
ఈ ఏప్రిల్ 23.
సోమవారం తొలేళ్ళు, మంగళవారం పండుగ.
ఓకే.
మారువారం ఏమో మారువారం ఆ రోజు మన సంఘం వాళ్ళందరూ కూడా అన్నసంతర్పణ చేస్తారు. ఎంతమంది వస్తే అంతమంది కూడా ఓ 4000 అవ్వచ్చు, 5000 అవ్వచ్చు, ఎంతమంది జనం అయితే అంతమంది కూడా సంతర్పణ కంపల్సరీ చేస్తారు.
ఓకే.
అది ఆవిడ దగ్గర అయితే మటుకు అనుకున్న కోరికలు అవుతాయి.
ఓకే.
అది మంగళవారం శుక్రవారం ఎక్కువ భక్తులు వస్తారు. శుక్రవారం రావుకాలం దీపాల పూజలు కూడా వస్తారు జనాలు.
ఓకే.
వచ్చి దండం పెట్టుకుని చేసుకుంటే మటుకు ఆవిడకి మటుకు కంపల్సరిగా నిదర్శనం అంటూ ఆవిడ దగ్గర ఉంది.
ఓకే.
అది
పండగ ఎన్ని రోజులు నిర్వహిస్తారు?
శుక్రవారం సాటింపు, శనివారం శక్తి పూజ, ఆదివారం ఉంది, సోమవారం తొలేళ్ళు, మంగళవారం పండుగ.
ఓకే. ఓకే. పండగ. ఓకే.
అమ్మవారికి ఉన్న అనుభవం అంటే రోజు అమ్మవారికి అభిషేకం, పాలాభిషేకం కూడా చేస్తాను, రోజు కుంకుమ పూజ చేస్తాను, రోజు దూపం వేస్తాను.
ఓకే. ఓకే.
దాని ఏంటంటే will power కూడా ఆవిడ పెరుగుతుంది.
ఓకే.
నాకైతే ఇప్పటిదాకా ఎటువంటి ఇబ్బందులు లేదు. వచ్చిన కోళ్ళలో వచ్చిన భక్తులు కూడా అందరికీ బాగానే ఉంది. అది
ఓకే. ప్రతి మంగళవారం కూడా అన్న సందర్పణ కార్యక్రమం.
గ్రామంలో వాళ్ళ గ్రామం వాళ్ళందరూ కూడా, అక్కడ కమిటీ వాళ్ళందరూ కూడా, గౌరీ సేవ సంఘం వాళ్ళందరూ కూడా ప్రతి మంగళవారం అన్నసంతర్పణ కార్యక్రమం స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ప్రతి మంగళవారం ఇక్కడ అమ్మవారికి పాలాభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు జరుపుతారు. ప్రతి మంగళవారం మధ్యాహ్న సమయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దాదాపు 300 మంది భక్తులకు అన్నప్రసాదం అందజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో వచ్చే 3 లేదా 4వ వారంలో వచ్చే మంగళవారం నాడు అమ్మవారి పండుగ మహోత్సవంను ప్రకటించి ఎంతో కోలాహలంగా, అట్టహాసంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉత్సవాన్ని అద్భుతంగా జరిపిస్తారు. ఇందులో భాగంగా ఉత్సవానికి ముందు శనివారం శక్తి పూజ, సోమవారం తొలేళ్ళు, తర్వాత మంగళవారం అమ్మవారి పండగను మేళతాళాలతో, తప్పిడగుళ్లతో ఘటాలను ఊరేగిస్తూ అంగరంగ వైభవంగా జరిపిస్తారు. భక్తులు బంధుమిత్రులతో కలిసి ఆనందముగా జరుపుకుంటారు. అమ్మవారి పేరిట విరాళం ఇవ్వదలుచుకొనిన వాళ్ళు శ్రీ గౌరీ సేవా సంఘం కమిటీ వాళ్ళను సంప్రదించి అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి అమ్మవారి కృపకు పాత్రులు కావచ్చును. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, అన్నప్రసాదాన్ని అందించి ఆకలి తీర్చే అన్నపూర్ణగా, భక్తులను ఎల్లవేళలా రక్షించే దుర్గమాంబగా ఉన్న అమ్మ కుంచమాంబ తల్లి.
ఈ గౌరీ సేవా సంఘం మన ఆధ్వర్యంలో శ్రీ కుంచుమాంబ అన్నదానం 2017 ఫిబ్రవరి 23 స్టార్ట్ చేస్తాం. ఈ స్టార్ట్ చేసినప్పుడు కొద్దిగా అవకతవకలు అవే, కానీ తర్వాత ప్రతి ఒక్కరు మాకు సహకరించి ఈ అన్నదానం చేయడం వల్ల, కుంచుమాంబ అన్నదానం చేయడం వల్ల వారానికి 300 మంది భోజనాలు పెడుతున్నాం. అదేవిధంగా ఈ పూజ కూడా మన దగ్గర 150 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ కుంచుమాంబ ప్రతిష్ఠ చేసి ఈ గౌరీ సేవా సంఘం తాలూకా వాల్యూస్ పెంచి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మా ఊరి గ్రామ marripalem ఊరి గ్రామ దేవత, మా ఇంటి ఇలవేల్పు, అందరి ఇలవేల్పు శ్రీ kunchumamba ammavaru. ఈ మా ఉద్దేశం ఏంటంటే ఒక 300-400 మంది ప్రతి మంగళవారం కూడా భోజనం చేయాలనే ఉద్దేశంతో మేము అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసి ఒక 8 సంవత్సరాలు అవుతుంది. ఈ నిర్విఘ్నంగా ఇబ్బంది లేకుండా కరోనా టైంలో కూడా మేము అన్నదానం అలాగా కంటిన్యూ చేసామండి. మేము ఎవరైనా సరే మీకు ఎక్కువగా భక్తులు ఇచ్చే విరాళాలతో చేస్తున్నాం. తర్వాత మా సంఘం తాలూకా సొమ్ము కూడా, మా సంఘం తాలూకా డబ్బు కూడా అందులో కలిపి నిర్విఘ్నంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి మంగళవారం 300-400 మందికి ఉచితంగా అన్నదాన కార్యక్రమం మేము చేస్తున్నామండి. సో ఈ కార్యక్రమం సహకరించిన భక్తులకు కూడా మా ధన్యవాదాలు. సో అలాగే ఎవరైనా సరే మీ పుట్టినరోజు కార్యక్రమాలు కానీ, లేదా పెళ్లి రోజు కార్యక్రమాలు కానీ, వేరే కార్యక్రమం ఏ ఇతరత్ర కార్యక్రమాలు కానీ ఎవరైనా సరే వాళ్ళు విరాళాలు మీ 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 ఇష్ట ప్రకారంగా వారు విరాళాలు ఇచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ అమ్మవారి సేవ చేసుకుంటారని కోరుకుంటానండి. నమస్కారం. విరాళదాతలు ఎవరైనా అన్నదాన కార్యక్రమం చేయదలిచో మీరు శ్రీ గౌరీ సేవా సంఘం marripalem లో రామాలయం శివాలయం వెనుక ఉన్నదండి, మా సంఘం ఆఫీస్ ఉంది. అక్కడికి వచ్చి మీరు సంప్రదిస్తే మీరు ఇచ్చే విరాళాలతో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటున్నామండి ప్రతి వారం కూడా. సో అక్కడ గౌరీ సేవా సంఘానికి వచ్చి సంప్రదించి మీ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారని మేము కోరుకుంటామండి.